రావమ్మ మహాలక్ష్మి దయచేయవం.
నమస్తే, బాలాజీ వాస్తు ఛానల్స్ ప్రేక్షకులకు స్వాగతం అండి. నేను ఈరోజు చెప్పాల్సింది ఉప్పు, కల్లుప్పు, లక్ష్మి యొక్క స్వరూపం అన్నమాట. లక్ష్మి ఒక్క ఇష్టపడేది ఉప్పు. ఎందుకంటే ఉప్పు సముద్రం నుంచి తీస్తాం, ఆ సముద్రపు వాటర్లో నుంచి ఉప్పు తీస్తాం. లక్ష్మీదేవి యొక్క స్వరూపం అన్నమాట. మనం ఉప్పు ఇంటికి తీసుకువస్తున్నామంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. అలాంటి లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందంటే మనం ఎలాంటి ఆచారాల్ని పాటించాలి, మనం ఎలా ఉంటే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోకుండా ఉంటుంది, ఈ విషయం గురించి మీరు క్లియర్గా తెలుసుకోండి. చాలా మంచిది. చాలా బాగా మీరు కూడా దీన్ని పాటించడం వల్ల మీకు కష్టాలు కూడా చాలా వరకు తగ్గుతాయి. మీ ఇంటికి లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. మీ లక్ష్మీదేవి ఆహ్వానం మీకు ఉండాలంటే ఈ వీడియో క్లియర్గా చివరి దాకా చూడండి. కల్లుప్పు తీసుకోవాలి శుక్రవారం. లక్ష్మి యొక్క స్వరూపం చాలా మంచిదన్నమాట. కల్లుప్పు మనం తీసుకువచ్చేటప్పుడు ఏం చేస్తాం? అయిపోయింది ఉప్పు ప్యాకెట్స్ తీసుకురండి అని చెప్తాం. నైస్ ఉప్పు తీసుకుంటూ ఉంటారు. కొన్ని వంటల్లో నైస్ ఉప్పు కూడా వాడాల్సి వస్తుంది. కొన్ని వంటల్లో మనము కల్లుప్పు రైస్లో వాడితే చాలా మంచిది అనమాట. రైస్లో కల్లుప్పు వేస్తేనే రైస్ కూడా చాలా బాగా టేస్టీగా ఉంటుంది. అలా కొన్ని కొన్ని విధాలుగా నైస్ ఉప్పు అయినా తీసుకోవచ్చు, కల్లుప్పు అయినా తీసుకోవచ్చు. కానీ లక్ష్మి యొక్క స్వరూపం మాత్రము నైస్ ఉప్పు తీసుకోకూడదు, కల్లుప్పే తీసుకోవాలి. కల్లుప్పు తీసుకున్నప్పుడు కల్లుప్పు మనము ఏ రోజు మనం కల్లుప్పు తీసుకొని ఇంటికి తీసుకువచ్చే ముందు ఎప్పుడు తీసుకుంటే మంచిది, ఏ టైంలో తీసుకుంటే మంచిది, ఏ రోజు తీసుకుంటే మంచిది? లక్ష్మి ఒక్క కల్లుప్పుకొచ్చేసి మనము శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఆహ్వానించాం. మనం వరలక్ష్మి వ్రతం కూడా శుక్రవారం రోజు చేసుకునేదే చాలా వరకు మనం గమనించాము. చాలా ఎక్కడైనా సరే మనం చూస్తూ ఉంటాం. ఎందుకంటే శుక్రవారం రోజు అనేది మన ఆడబిడ్డ ఒక ఫీలింగ్ అనమాట. అలాంటి ఫీల్ ఉన్నప్పుడు మనము లక్ష్మీదేవిని మనం ఇంటికి ఆహ్వానిస్తున్నప్పుడు మనము ఎప్పుడు తీసుకొని రావాలి ఉప్పు, సమయం ఎప్పుడు తీసుకుంటే మంచిది? ఉప్పు తీసుకునేటప్పుడు శుక్రవారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత మీరు ఇంట్లో పూజ అయిన తర్వాత నేరుగా కొట్టుకాడికి వెళ్ళి మీరు ఎన్నైనా ఐటమ్స్ తీసుకోండి మళ్ళీ తర్వాత. కానీ ఉదయం 7 గంటల నుంచి 10 గంటల లోపు ఉప్పు అనేది తీసుకొని వచ్చి మనము వంటగదిలో పెట్టేసేయండి. ఉదయం 7 నుంచి 10 గంటలు ఉదయం మాత్రం శుక్రవారం రోజు. ఎంత తీసుకోవాలి, ఎన్ని ప్యాకెట్స్గా తీసుకుంటే మీకు మంచిగా ఒక పాజిటివ్ అనేది ఏర్పడుతుంది, ఎంత తీసుకోవాలి? మీరు బస్తాలు తీసుకోండి అని నేను చెప్పను, ఎందుకంటే బస్తాలు ఎవరికైతే హోటల్స్ వాళ్ళు కావాలన్న వాళ్ళు మాత్రం తీసుకుంటుంటారు. కానీ ఇళ్లల్లో బస్తాలు ఏం చేస్తారు, అంత యూజ్ ఉండదు కాబట్టి బస్తాలు నేను తీసుకోమని మీకు సజెస్ట్ చేయను. ఉప్పు ఎంత తీసుకున్నా దానికి ఒక లెక్క అనేది ఉంటుందన్నమాట. ఎంత తీసుకోవాలి? 5 ప్యాకెట్స్ లేదా 9 ప్యాకెట్స్. 5, 9 ఎందుకు తీసుకోమని చెప్పానంటే మనకు ఒక సంఖ్య, మనకు 5 ఎందుకు తీసుకోవాలి, 9 ఎందుకు తీసుకోవాలంటే అది ఏదైనా కూడా మనం పూజ దగ్గర ఏదైనా పెట్టినప్పుడు 5 ఆకులుగా పెడుతుంటాము, 5 నిమ్మకాయలుగా పెడుతుంటాము, ఏదైనా సరే 5 పెడుతుంటాము లేదా 9 పెడుతుంటాము. ఇలా 5 ప్యాకెట్స్ అయినా సరే 9 ప్యాకెట్స్ అయినా సరే మనం ప్రతి ఒక్క పూజలో వినియోగించేది మాత్రం ఇదే ఉంటుంది. ఇంతే మాత్రమే మనం 5 కానీ 9 కానీ మనం సజెస్ట్ చేస్తుంటారు అనమాట ప్రతిదానికి కూడా. ఇలాగే ఉప్పు కూడా మీరు 5 ప్యాకెట్స్ అయినా తీసుకోండి, లేదంటే 9 ప్యాకెట్స్ అయినా తీసుకోండి. మళ్ళీ ఈ ఉప్పు తీసుకొని వచ్చిన తర్వాత మీరు అక్కడ పెట్టేసి దాంట్లో ఒక రూపాయి బిళ్ళ ఆ ఉప్పులో మీరు పెట్టారా అనుకోండి, లక్ష్మి మీ ఇంట్లో దిష్టి వేసుకొని కూర్చుంటుంది. ఏదో చేయండి, ఏదో చేయండి, అది చేయండి, ఇది చేయండి అని నేను అయితే చెప్పను. మనకు ఎంత అయితే మనం చేత అవుతుందో ఉన్న వారికైనా లేని వారికైనా ఇదే దీన్నే పాటించండి. ఇది సక్సెస్ఫుల్గా మీరు విజయవంతులవుతారు. మీ గృహములో మాత్రము ఉప్పు ఖాళీ అవ్వకూడదు. ఖాళీ అయిందంటే మీ జోబు ఖాళీనే. ఏ రోజైనా సరే ఉప్పు ఇంట్లో ఖాళీ అయితే మీ ఇంట్లో కూడా జోబులో ఉన్న డబ్బు ఖాళీనే. అల్లుడు గారు రావచ్చు, మామాయ్ నాకు ఇబ్బంది ఉంది, మావయ్య గారు నాకు డబ్బులు ఇవ్వండి, నేను ఏదైనా ఒక ప్రాజెక్ట్లో లాస్ అయ్యాను. మీ దగ్గర ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోయే విధంగా ఉంటుంది మీ ఇంట్లో ఉప్పు అయిపోతే మాత్రము. నాకు ఇబ్బంది ఉంది, మావయ్య గారు నాకు డబ్బులు ఇవ్వండి, నేను ఏదైనా ఒక ప్రాజెక్ట్లో లాస్ అయ్యాను. మీ దగ్గర ఉన్న డబ్బు కూడా ఖర్చు అయిపోయే విధంగా ఉంటుంది మీ ఇంట్లో ఉప్పు అయిపోతే మాత్రము. ఉప్పుకు చాలా విశిష్టత ఉందండి. అలాంటి ఉప్పుని మీరు తేలికగా తీసుకోవద్దండి. ఎందుకంటే ఉప్పు అన్నిటికన్నా విలువ తక్కువ.
సాధారణంగా వెళ్ళి మనం తీసుకురావచ్చు. మీ దగ్గర ఒక 200 ఉందనుకోండి, మంచి క్వాలిటీ ఉప్పే తీసుకోండి, కల్లుప్పే తీసుకోండి. అందుకు 2000 కూడా మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. లేదా 100 రూపాయలు ఉందంటే 5 ప్యాకెట్స్ గానే కొనండి. ఇక్కడ కూడా మీకేం పెద్దగా ఖర్చు అయ్యేది ఏమి ఉండదు, సింపుల్ గానే తెచ్చేస్తారు. సాధారణమైన వ్యక్తితో నుంచి బట్టి విఐపి వరకు దీన్ని పాటించాల్సిందే, లేదంటే మీ జోబు ఖాళీనే. ఉప్పు అయిపోకూడదు ఇంట్లో, ఎప్పుడు ఎల్లప్పుడూ ఉప్పు మనకు లక్ష్మీ స్వరూపం, మన ఇంట్లోనే ఉండాలి అంటే ఉప్పు ఖాళీ అవ్వకూడదు. ఇలాంటి ఒక సింపుల్గా ఒక 3 మంత్స్ మీరు పాటించారనుకోండి, ఆటోమేటిక్గా దీంట్లో ఉన్నది మీరు లక్ష్మి ఒక జనరేట్ అయి ఉంటుంది మీ ఇంట్లో. ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మీకు కలుగుతుంది. మీలో కూడా చాలా వరకు చాలా విధాలుగా చకచక చేసేస్తుంటారు ఆ పనులు అనేవి, పెండింగ్ కూడా ఉండవండి. అలా మనము డబ్బుతోనే ప్రతిదీ, మనకి డబ్బుతోనే మనకు ప్రతిదీ ముడిపడి ఉంటుంది. డబ్బు లేకపోతే మనం ఏమి చేయలేము. లక్ష్మీ కటాక్షం మనం లేదంటే మనం అందరూ ఏమి చేయలేము. అలాంటి లక్ష్మీదేవిని ఈరోజు మనము ఏ విధంగా మన ఇంటికి ఆహ్వానించాలి? ఉప్పు ద్వారా ఆహ్వానించాలి. కల్లుప్పు తీసుకోండి. శుక్రవారం రోజు ఉదయం 7 గంటల నుంచి 10 గంటల సమయంలో లక్ష్మీ స్వరూపం చాలా మంచిది. మీ ఇంటికి, మీ ఇంట్లో మీకు ఒక ఆత్మ బంధువుల మీ వెన్నంటే ఉండి మీ విజయానికి తోడుగా ఉంటుందండి లక్ష్మీదేవి. మీ ఇంట్లో ఉప్పు ఎప్పుడూ పెట్టుకోండి, ఉప్పు అయిపోకోకుండా చూసుకోండి, చాలా మంచిది. ఇదొక్కటి పాటించండి చాలు, ఇంకా మీకు ఏది ఇబ్బందులు ఉండవు. నాకు తెలిసిన విషయాల్లో మాత్రము లక్ష్మీదేవి ఆహ్వానించేది మాత్రం ఉప్పే. ఉప్పుకు మించింది ఇంక ఏమీ లేదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉండాలంటే ఉప్పు కంపల్సరీగా అయిపోకూడదు. అయిపోతే మీ జేబు ఖాళీ అయిపోయినట్టే, గుర్తుపెట్టుకోండి. చూసుకున్నారు కదా, 5 ప్యాకెట్సా లేకంటే 9 ప్యాకెట్సా? మా వీడియో మీకు నచ్చినట్లయితే మా బాలాజీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ రాబోయే వీడియోలో మరి కలుద్దాం. సెలవు.